నిన్న జరిగినటువంటి ఎన్నికల ఫలితాలని గమనిస్తూ ఉంటే రాజకీయాల్లో ఇంకా చాలా నేర్చుకోవాలి అనేటువంటిది తెలుస్తూ ఉంది. వాస్తవానికి గడిచినటువంటి 5 ఏళ్లలో ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఇతర ఏ రాష్ట్రాల్లోని ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని ఈ రాష్ట్రంలో చేపట్టడం జరిగింది. నా నియోజకవర్గాన్ని ఒక ఉదాహరణగా తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాదాపుగా 1770 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాం. అమ్మఒడి, చేయూత, ఆసరా, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, విద్యా దీవెన, వసతి దీవెన, తోడు చేదోడు ఇట్లా వివిధ పథకాల ద్వారా మరొక 1370 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో నేరుగా ఏ రకమైనటువంటి లంచాలకు కానీ వివక్షలకు కానీ తావు లేకుండా ప్రజల అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. ఒక్క మా నియోజకవర్గానికి సంబంధించి 20,000 మందికి ఇళ్ల పట్టాలను ఇచ్చాం. మొదటి పంటకే సాగునీరు ఇవ్వడం కష్టం అన్నటువంటి రోజుల దగ్గర నుంచి రెండవ పంటకు సైతం పుష్కలంగా సాగునీటిని అందించి ప్రతి రైతు కూడా ఆర్థికంగా ఎదిగేటటువంటి అవకాశాన్ని కల్పించడం జరిగింది. విత్తనాలు, ఎరువులు, మందులు, ఎరువులు, పురుగుల మందులు దగ్గర నుంచి మొదలుపెట్టి క్రాప్ లాస్ ఇన్సూరెన్స్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, గోడౌన్లు కానీ, మార్కెట్ కమిటీ తీసుకుని రావడం కానీ, 38 కోట్ల రూపాయలతో ఇరిగేషన్ వర్క్స్ని మైనర్ ట్యాంకుల మీద నిర్వహించడం కానీ, 22 కోట్ల రూపాయలతో జైకా ఫండ్స్తో తొరిగడ్డ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని మోడర్నైజేషన్ చేయడం కావచ్చు, 91 కోట్ల రూపాయలతో సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి ఒక రివర్స్ పంపింగ్ స్కీమ్ని తీసుకొచ్చి మునిగిపోయేటటువంటి ప్రాంతాలను కాపాడేటటువంటి కార్యక్రమం కావచ్చు ముంపు నుంచి, లేక 215 కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి గోదావరి నీటిని తాగునీటి కింద అందించేటటువంటి ప్రాజెక్ట్ని మంజూరు చేయించడం కావచ్చు. సో ఇవన్నీ చేయడం తప్ప ప్రజలకి అనేటువంటిది ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితి ఇవాళ కనిపిస్తూ ఉంది. ఇంటి దగ్గర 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 25-30 మంది సిబ్బందిని పెట్టుకుని ఎవరు తీసుకొచ్చి ఏ అర్జీ మా ముఖాన పడేసినా కూడా ప్రతి దానికి కూడా జవాబుదారీగా నిలవడం కానీ, లేక గడప గడపకి మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమం ద్వారా బహుశా చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి రీతిలో ఒక అధికార పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడిని ప్రతి గడపకి వెళ్ళి, 1,00,000 ఇల్లులు ఉంటే 80,000 గడపకి నేనే స్వయంగా ప్రతి ఇంటికి వెళ్ళాను. వాళ్ళకి అందించినటువంటి పథకాలు వివరించాం. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే చెప్పండి అని చెప్పి వాటిని కూడా నోట్ చేసుకుని వచ్చి ఫర్దర్గా ఫాలోఅప్ చేసి ప్రజలకు తోడుగా నిలిచేటటువంటి కార్యక్రమం చేసాం. గడిచినటువంటి 5 ఏళ్ళు కూడా మనం లేకపోతే ఒక క్షణం ఈ నియోజకవర్గం ఏమైపోతుంది అనేటువంటి ఒక భ్రమలో బ్రతికేమా అనేటువంటిది నిజంగా ప్రశ్న వేసుకోవాల్సినటువంటి సమయం వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. 2009లో కూడా ఒకసారి చూసాం. రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, ఉచిత విద్యుత్ కావచ్చు రైతులకి, ఇటువంటి అనేక పథకాలను ప్రవేశపెడితే ఆవేళ కనీసం పోనీ అట్టేసర మార్కులతో అయినా గెలిపించినటువంటి పరిస్థితి కనిపించింది. ఇవాళ ప్రజల విషయంలో ఏం తప్పు చేసాం, లేకపోతే చేసినటువంటి పథకాలే తప్ప, ప్రజలకు చేసినటువంటి మంచే తప్ప అనేటువంటిది ప్రశ్న ఉత్పన్నం అవుతూ ఉంది. దగ్గర దగ్గర 20,000 కుటుంబాలకి ఇళ్ల పట్టాలను ఇవ్వడం జరిగింది. ఊరికి దగ్గరగా ఎక్కడైతే ప్రభుత్వ భూములు లేవో ప్రైవేట్ రైతుల దగ్గర నుంచి భూములు కొనుగోలు చేసి అక్కడ ల్యాండ్ ఫిల్లింగ్ కానీ లేకపోతే ఎలక్ట్రికల్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ ప్రొవైడ్ చేసి 1,80,000 రూపాయలు హౌసింగ్ లోన్లు ఇచ్చి ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళకి ఫ్రీగా కరెంటు మీటర్ని కూడా అందించినటువంటి కార్యక్రమం జరిగింది.